Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని మండలం జాలమంచి గ్రామములోని బంగారమ్మ అవ్వ దేవరకు ముఖ్య అతిథిగా విచ్చేసిన టిడిపి కర్నూలు జిల్లా అధ్యక్షురాలు ఆదిగుడిసె కృష్ణమ్మ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు దేవరకు విచ్చేయడం జరిగిందని, జాలమంచి గ్రామ ప్రజలందరూ సుఖసంతోషాలతో బంగారం అవ్వ, పెద్దమ్మ అవ్వ సుంకలమ్మ ఆశీర్వాదం ఉండాలని మరియు పాడిపంటలు బాగా పండి అన్ని వర్గాల ప్రజలు సుఖసంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవరకు ప్రత్యేక పూజ నిర్వహించిన శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ. ఈ కార్యక్రమంలో జాలమంచి గ్రామ సర్పంచ్ మరియు శ్రీశైలం మహానంది, గోవిందు, బంగారన్న హుసేని, బామ్మర్ది బంగారు బాబు, ఎక్స్ ఎంపీపీ మురళి, ఎక్స్ సర్పంచ్ మాధవ్, రామచంద్ర, వేణుగోపాల్ రెడ్డి, బుద్దారెడ్డి సాదిక్, వల్లి భాస్కర్ చంద్ర, కల్లుబావి మల్లి రాజశేఖర్, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలోన పెద్దమ్మ, బంగారమ్మ, సుంకులమ్మ దేవర మహోత్సవం చాలా కన్నుల పండుగ. ఒక చోట దేవర అనే కార్యక్రమం జరుగుతుంటుంది కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండి వాళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ కూడా మంచి ఆయురారోగ్యాలుగా ఊరు గ్రామ ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని 5 సంవత్సరాలకి ఒకసారి ఈ పండగ జరగడం, గ్రామ ప్రజలందరూ కూడా పంటలు, అలాగే రాజకీయవేత్తగా మా రాజకీయ నాయకులు కానీ, అలాగే కార్యకర్తలు కానీ, అలాగే ఆల్ పార్టీ సంబంధించిన నాయకులు కూడా ఈ గ్రామంలో అద్భుతంగా పాల్గొని ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ దేవర సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు కానీ, అలాగే మా గ్రామంలో సంబంధించిన మా కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ దేవరకు రావడం ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ ఇక్కడికి వచ్చినటువంటి మా కృష్ణమ్మక్క గారికి, మా నాయకులందరికీ కూడా మా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ పండుగ జరుగుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ ఈ అమ్మవారు ఎల్లవెల్లగా మా అందరికి కూడా మేము ఎక్కడ బ్రతికినా సరే అమ్మ శాంతి సుశాంతులతో మేము ఈరోజు ఇంత చల్లగా ఉన్నామంటే మాకు ఈ అమ్మవార్లు ఇచ్చినటువంటి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకి అందరికీ ఈ పండగకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.